లోకేష్, మనం ఈ లోకేష్ గురించి మాట్లాడుకుందాం. చంద్రబాబు చంద్రబాబు కొడుకు కుమరుండు, చంద్రబాబు కుమారుడు. ఓకేనా? మనము ఈయన గురించి మాట్లాడదాం. ఈయన గురించి మాట్లాడాలంటే ఒక పదేండ్ల క్రితం పప్పుకు ఉప్పుకు, నిప్పుకు తుప్పుకు, అలాగే చెప్పుకు ముప్పుకు రెండిటికి తేడా తెలియదు. అంటే తెలుగులో ఏ పదం అర్థమైంది, ముప్పు అంటే ఏంటిది, పప్పు అంటే ఏంటిది, ఉప్పు అంటే ఏంటిది, నిప్పు అంటే ఏంటిది అంటే కూడా తెలియదు. ఈ రోజు కూడా తెలియదు. జయంతి అంటే వర్ధంతి అంటే ఏంటిది అనేది కూడా క్లారిటీ లేదు. కానీ మొత్తానికి లోకేష్ చంద్రబాబు నాయుడు కుమరుండు అయినందున ఈరోజు మాత్రం చంద్రబాబు గారు అఫీషియల్గా ఆంధ్రాకు ముఖ్యమంత్రి అయితే, అనఫీషియల్ అంటే డిక్లేర్ చేయనటువంటి ముఖ్యమంత్రి లోకేష్ అని నిన్నటితోనే డిక్లేర్ అయింది. నిన్న మన లోకేష్ అన్న కేంద్ర మంత్రులను కలిసిండయా. మరి లోకేష్ అన్న ఏంది, ఆంధ్ర రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి. కానీ మరి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రిని కలిసిండా లోకేష్ అన్న అంటే కలవలే కలవలే. ఒక ముఖ్యమంత్రి ఏ విధంగానైతే సెంట్రల్ మినిస్టర్లను కలుస్తాడో, సెంట్రల్ మినిస్టర్లందరినీ ఏ విధంగా కలుస్తాడో, మినిస్టర్స్ ఏ విధంగానైతే కలుస్తాడో అదేవిధంగా సెంట్రల్లో ఉన్నటువంటి అన్ని శాఖలు సుమారుగా ఎనిమిది శాఖలకు మన సంబంధించిన ఎనిమిది శాఖలకు సంబంధించిన మినిస్టర్లను కలిసిండయా లోకేష్. దీని అర్థం ఏంటంటే లోకేష్ అతి తొందరలోనే మన బాబుగారు రెస్ట్ తీసుకుంటున్నారు, లోకేష్ అన్న సీఎం కాబోతున్నాడు. ఇక ఈ లోకేష్ అన్న సీఎం కాకముందే కొంతమందిని భయపెట్టాలనుకుంటున్నారు, నాలాంటి వాళ్ళను, మీడియాలలో ఉన్న వాళ్ళను. ఏమనంటే కొన్ని మీడియా ఛానళ్ళ దొంగనా కొడుకులు చెప్తున్నారు, అమరావతి మీద పడి ఏడుస్తున్నారు. అరే చెత్తనా కొడకల్లారా, ఆడ ఏముందని దాని మీద ఏడవాలరా బోసిడికే, నా వంకాయ నా కొడకల్లారా. అమరావతిలో ఏమైనా హైదరాబాద్లో ఉన్నట్టు బిల్డింగ్లు ఉన్నాయా? బెంగళూరులో ఉన్నట్టు బిల్డింగ్లు ఉన్నాయా? లక్షల కోట్ల వ్యాపారం నడుస్తుందా? వందల మందికి ఉపాధి నడుస్తుందా? కంప చెట్లు ముంపు నీళ్లు తప్ప ఏముందిరా బోసిడికే, చెత్త కొడకల్లారా. మళ్ళీ మీరు ఉల్టా అమరావతి మీద పడి ఏడుస్తున్నారని మీడియాలలో ప్రచారం చేస్తారు. గాలి నా కొడకల్లారా, బుద్ధి తెచ్చుకోరి. అమరావతి మీద వాడు ఎవ్వడు ఏడుస్తలేడు, ఆంధ్రలో రాజధాని కావాలని కోరుకుంటున్నారు. ఫోన్లు చేసి మాట్లాడే ఏముంటుందిరా నా లౌడల పంచాయతీ మీతోని, చెత్త నా కొడకల్లారా, ఇప్పటికైనా తగ్గించుకోరి. ఈ లోకేష్ అనే వ్యక్తికి ఏం తెలుసురా ముఖ్యమంత్రి? ఈ చంద్రబాబు కొడుకు అనే దప్ తీసే ట్యాగ్ తీసేస్తే ఏమన్నా తెలుసారా? నాకున్నంత నాలెడ్జ్ ఉందా? అమరావతిలో సరే ఆంధ్రాలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో ఉన్న పలంగా లోకేష్ అని చెప్పమని అంటారా? చెప్పమని వాడన్నా చెప్పలేడు. ఆంధ్రాలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఇప్పుడు ప్రైవేట్ పరమైందా గవర్నమెంట్ పరం ఉందా అడుగురి లోకేష్ని, చెప్తాడేమో.
దేనికి రబై? మీకు తెలిసేదే నా వంకాయ అంతా. తెలియని విషయాలన్నీ మాట్లాడుతూ మీడియాని తప్పు పట్టిస్తూ సమాజానికి చెడు మెసేజ్లు ఇస్తూ ఎంతమందిని మోసం చేస్తారు రాబాయ్? తెలంగాణ అట్నే మోసం చేసి మోసం చేసి రెండు లక్షల ఎకరాల భూమి, గవర్నమెంట్ భూమి ఈరోజు అన్యాక్రాంతం అయిపోయాయి తెలంగాణలో ఈ చంద్రబాబు అనే వ్యక్తి లేఅవుట్లు వేసిన పుణ్యమా అని. మళ్ళీ ఇప్పుడు ఆంధ్రాలో లేఅవుట్లు వేసుకొని అమ్ముకోవడానికి అమ్ముకుంటే అమ్ముకోరి ససిసావురి. కానీ అమరావతి మీద పడి ఏడుస్తున్నారు, లోకేష్ మీద పడి ఏడుస్తున్నారు, చంద్రబాబు మీద ఎవడ్రా భయ్ ఏడ్చేది వీళ్ళ మీద? ఏముంది మనం దగ్గర నాకంటే ఎక్కువ టాలెంట్ ఉందని ఏడవనా లోకేష్ మీద? ప్రతి కుక్క కూడా అవుతుంది జనాలను నమ్మిస్తే, జనాలను మోసం చేస్తే. అమరావతి మీద పడి, అమరావతిలో ఏముంది? అరే మా ఊర్లో ఉందిరా భయ్ అమరావతి కంటే గొప్పగా, ఆడ ఏం పాడైందని దాని మీద ఏడవాలి? ఏమన్నా ఒక ఒక లక్ష మందికి బో పెడుతుందా అమరావతి? ఓ వెయ్యి మందికి ఆకలి తీరుస్తుందా? ఆడ ఏముందని ఏడుస్తారు అమరావతిలా? ఉట్టి ఏమంటారు పిచ్చి మొక్కలు మురుగునీళ్ళు తప్ప. డెవలప్ చేసిన తర్వాత అమరావతి నగరం బాగా డెవలప్ అయింది, ఇంత అద్భుతంగా డెవలప్ అయింది అని దాని మీద ఏడిస్తే అప్పుడు అర్థం ఉంటుంది. ఇప్పుడే ఇప్పుడే ఉంటుంది రా ఏడవడానికి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా మాట్లాడండి. వీడియోలు పెట్టే వాళ్ళ కోసమే ఈ వీడియో.